హాయ్ అండి, ఇక నేనైతే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, ఒరిజినల్ పీసు లైనింగ్ పీస్ అయితే దాని మీద ఒకటి పెట్టుకుని బ్లౌజ్ పీస్ ఏమో రివర్స్లో పెట్టుకోనండి. దానిపైన ఒరిజినల్ పైన ఏమో లైనింగ్ పెట్టి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా అయితే బోట్ నెక్ కదండి, బోట్ నెక్ మన డ్రా చేసుకున్నాం కదా, ఆ డ్రా ఎక్కడ దాకా చేసుకున్నామో ఆ డ్రా చేసుకున్నంత కుట్టాలండి. ఇదిగోండి, రౌండ్గా అయితే కుడుతున్నానండి. ఇదిగో నేనైతే రెండు కుట్లు అయితే వేస్తున్నానండి ఇక్కడ, గట్టిగా అయితే ఉంటుందని. ఇదిగోండి, ఇక్కడ దారం అయితే కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న దారం అన్నీ కూడా కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడైతే రెండో కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా వేసుకునండి. ఇదిగోండి, రెండో కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా రెండు కుట్లు వేసుకోవడం వల్ల మనకైతే గట్టిగా అయితే ఉంటుందండి, త్వరగా అయితే కుట్లు అయితే ఊడిపోకుండా ఉంటాయి. ఇదిగోండి, తర్వాత కట్ చేసుకుని ఇంకోండి గుండె పిండిలు కూడా తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఉండే ఉండేలా కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఘాట్లు అయితే పెట్టుకుని క్లాత్ అయితే నేను రివర్స్ తిప్పుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా రివర్స్ తిప్పుకోవడం ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి స్టిచ్ వేసుకోవడం. ఇప్పుడు చుట్టూ అయితే ఒకసారి అయితే కుట్టు అయితే వేసుకుందామండి చుట్టూను. ఇదిగోండి, నాది ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. పూసలు గట్ట ఏమైనా పడుతున్నాయో ఏదో చూసుకోకుండా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒకవేళ పూసలు గట్ట ఏమైనా పడితే కనుక సూదులో కానీ సూది ఇరిగిపోతూ ఉంటుంది. ఆ సూదులను పూసలు గట్ట పడకుండా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇదిగోండి, చుట్టూ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, చుట్టూ అయితే క్లాత్ అయితే అతుక్కుందాం, అతికేద్దామండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా అయితే అతకాలి. చూసుకుంటూ ఉండాలండి, పూసలు కానీ మనకి సూది కింద కానీ పడుతున్నాయా ఏంటో అని చూసుకుంటూ ఉండాలి, లేకపోతే సూది ఇరిగిపోద్ది. ఇదిగోండి, ఇదైతే అయిపోయింది ఒక పాటు. ఇప్పుడు రెండో పార్ట్ అండి. బ్యాక్ ఓపెన్ పెడదాం అనుకున్నాను, ఇక్కడ నేను బ్యాక్ జిప్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, ఇది రెండోది. ఇదిగోండి, మనం బోట్ నెక్ ఎక్కడ దాకా డ్రా చేసుకున్నామో అంతవరకు అయితే కుట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా అయితే కుట్టేసుకుని దాన్ని కట్ చేసుకుని ఇదిగోండి ఇలా ఘాట్లు అయితే ఇదిగోండి ఇలా ఘాట్లు అయితే పెట్టుకొని క్లాత్ అయితే తిప్పుకోవాలండి. క్లాత్ తిప్పుకుని ఒక ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే స్టిచ్ చేసుకుని ఒకసారి చుట్టూ అయితే కుట్టేసుకుందామండి. ఇదిగోండి, చుట్టూ అయితే నీట్గా సర్దుకోండి, ఎక్కడ ఉగ్గులు మడతలు గట్రా ఏమీ లేకుండా చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. నీట్గా అయితే నీట్గా అయితే లైనింగ్ని ఒరిజినల్ పీస్ని అయితే జాయింట్ అయితే చేసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి ఇలా జాయింట్ అయితే చేసేసుకుని చూసుకోండి, కింద పూసలు గట్టా ఏమైనా వస్తాయి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను పూసలు గట్టా ఏమైనా వస్తాయని చూసుకుంటూ ఉండాలి. మామూలు ప్లెయిన్ బ్లౌజ్ అయితే మామూలుగా అయితే కుట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని నీట్గా చూసారా ఎంత నీట్గా అయితే వస్తుందో. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ. ఇదిగోండి, ఇక్కడ రెండో దానికి కూడా కట్ చేసుకుంటున్నాను నేను. బ్యాక్ పార్ట్ బ్యాక్ ఓపెన్ అండి, అయితే ఓపెన్ జిప్ అయితే వేస్తున్నాను దీనికి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అండి. ఇప్పుడైతే ఇదిగోండి పట్టి వేస్తే నడుము పట్టి అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, నడుము పట్టి మనకి ఇంచున్నర మందన అయితే కట్ చేసుకోవాలండి క్లాత్. ఇదిగోండి, ఇప్పుడైతే దాన్ని ఓపెన్ చేసుకుని ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇక్కడైతే హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, లేకపోతే మిషన్ కుట్టు అయితే వేసుకోవచ్చు అండి. నేనైతే హెమ్మింగ్ హెమ్మింగ్ అయితే చేయట్లేదు, మిషన్ కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా అయితే కుట్టేసుకుంటే ఇదిగోండి నడుము పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇంకో పీస్కి అయితే వేసుకుంటున్నాను నడుము పట్టి. ఇదిగోండి, నీట్గా అయితే ఇలా వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకుని ఇదిగోండి ఇలా అయితే ఓపెన్ చేసిన గోరుతో గీరుకుంటే అది మనకు సమానంగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా అయితే స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మనం కావాలంటే ఇప్పుడు లూజ్ కుట్టు అయితే వేసుకుని తర్వాత ఇప్పేసుకుని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి. నేనైతే మిషన్ కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే బ్యాక్ డాట్స్ వేసుకోవాలండి. మనం మార్క్ చేసుకున్నాం కదండి నాలుగు ఇంచులకి బ్యాక్ డాట్. ఇప్పుడు అదైతే వేసేసుకుందామండి. బ్యాక్ డాట్ నాలుగు ఇంచుల పొడవుతో అయితే పెట్టుకున్నాను నేను బ్యాక్ డాట్ అయితే. ఇదిగోండి, వేసుకుని రఫ్ అయితే లాక్కుందామండి. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్న దారం అంతా కట్ చేసి ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే రెడీ. ఇప్పుడు మనకి జిప్ వేసుకుందాం అనుకున్నాం కదండి, దానికైతే క్లాత్లో మనకి బ్లౌజ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే క్లాత్ అయితే నేను ఇక్కడైతే జాయింట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు మేము ఇది ఉక్సులు పట్టి కుట్టుకుంటాం చూడండి. మనం ఉక్సులు పట్టి ఎలా కుట్టుకుంటామో అలాగైతే మనం కుట్టుకోవాలండి. ఇది లైనింగ్ బిట్ వల్ల అయితే క్లాత్ అయితే కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుందండి మనకి. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్నది అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మనకు ఉక్సులు పట్టి ఏ విధంగా అయితే కుట్టుకుంటామో సేమ్ ఇంకా అదే విధంగా కుట్టుకోవాలండి. ఇదిగోండి, ఉక్సులు పట్టికి మనం లోపలికి మడత పెడతాం చూడండి, అలా అయితే మడత అయితే పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇలా అయితే మడత అయితే పెట్టేసుకుని కుట్టు అయితే వేసుకుందామండి. మనకి రెండు అంతేనండి, రెండు ఉక్సులు పట్టిలాగా అయితే కుట్టేసుకోవాలి. జిప్ వేస్తున్నాం కదండి, అదే మనకి జిప్ లేకుండా అయితే ఒకటేమో ఉక్సులు పట్టి ఒకటేమో తాళ్ళు పట్టి కింద అయితే కుట్టుకోవాలండి. ఇక నేను ఓపెన్ జిప్ అయితే వేస్తాను కాబట్టి రెండు ఉక్సులు పట్టి కింద అయితే కుట్టేస్తున్నాను. మనకి ఎందుకంటే కాటన్ ఉంది కదండి క్లాత్ అయితే, ఇదైతే స్టిఫ్గా అయితే ఉంటుందండి గట్టిగా, అందుకని ఇది వేసుకోండి. లేకపోతే మనకి బ్లౌజ్ పీస్ వేసుకున్నాం అంటే జారుతూ ఉంటుంది, అంత స్టిఫ్నెస్ ఉంటుందండి. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా అయితే వేసేసుకోండి.
ఇదిగోండి మనకి జిప్ వేసుకోవడం వల్ల కంఫర్ట్గా భలే ఉంటుందండి. మనకి ఉక్సుల కన్నా జిప్ అయితే బాగుంటుందండి కంఫర్ట్గా అయితే. ఇదిగోండి ఇలా అయితే కుట్టేసుకుని ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అండి. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఓపెన్ జిప్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే వేసుకున్నాను. మనం ఓపెన్ జిప్ వేసుకోవాలంటే మనకి సింగిల్ పాదం అయితే ఉండాలండి. ఇదిగోండి నేనైతే సింగిల్ పాదాన్ని అయితే సెట్ చేసుకుంటున్నాను. సింగిల్ పాదాన్ని వేసుకుంటే మనకైతే నీట్గా అయితే వస్తుంది జిప్ అయితే. ఇదిగోండి మనకి ఎంత పొడవు వచ్చిందో చూసుకునండి. మనకి ఎండ్ పాయింట్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వస్తుందో చూసుకుని గుండు పిన్నులు అయితే పెట్టేసుకోండి. గుండు సూదులు అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఇదైతే మనకి కదలకుండా ఉంటుందండి. మనకి స్ట్రైట్గా అయితే ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి సింగిల్ పాదంతో అయితే ఇదిగోండి ఈజీగా అయితే వేసేసుకోవచ్చండి. ఇదిగోండి కొంచెం ముందు అయితే రఫ్ లాగి ఇదిగోండి మనకి ఎక్కడ దాకా వస్తుందో ముందు చూసుకున్నాం కదండి. సో గుండు పిన్నులు అయితే పెట్టుకున్నాం కదా, అవి తీసేసుకుంటూ జాయిగా వేసుకుంటూ వచ్చారండి. ఇదిగోండి చాలా ఈజీ అండి జిప్ అయితే ఇది వేసుకోవడం. ఇదిగోండి ఇప్పుడు రెండో సైడు కొంచెం ఫస్ట్ కొంచెం రఫ్ లాక్కుంటండి మనకి నీట్గా అయితే ఉంటుందండి. ఇదిగోండి నీట్గా అయితే ఇదిగోండి జిప్ అయితే పక్క పక్కన వచ్చేటట్టు అయితే చూసుకోవాలండి. ఇదిగోండి ఓపెన్ జిప్పు చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో జిప్పు. మనకు వేసుకున్నా కూడా కంఫర్ట్ అయితే బాగుంటుందండి. ఇదిగోండి పైన ఎక్స్ట్రా మిగిలింది కదా, దాని అయితే కొంచెం ఉండగా కొంచెం అయితే కట్ చేసుకుని కనుమది అయితే ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి కొద్దిగా అయితే కట్ చేస్తున్నాను. కనుమది అయితే మనం ఫోల్డింగ్ వేసుకుని లోపలికైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి పైన. ఇదిగోండి బ్యాక్ ఓపెన్ జిప్ అయితే రెడీ అండి. మనకి వేసుకోవడం కూడా కంఫర్ట్ అండి. ఇదిగోండి ఇప్పుడైతే హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ వర్క్ పెట్టాను కదండి. హ్యాండ్స్ ఇంకా సింగిల్ పాదం పెట్టానని ఇంకా హ్యాండ్స్ అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి మనకి కట్ వర్క్ ఉంది కదండి, కట్ వర్కే మనం నేను ఇక్కడైతే కుట్టు అయితే ఒకటో నెంబర్ కుట్టు మీద అయితే పెట్టుకున్నానండి. మనకి దగ్గర కుట్టు అయితే మనకి కట్ వర్క్ అయితే తిరగడానికి బాగుంటుందండి. అది మనం రెండో నెంబర్ కుట్టు మూడో నెంబర్ కుట్టు పెట్టుకుంటే మనకి పెద్దగా వచ్చేస్తుందండి కుట్టు అయితే. ఒకటో నెంబర్ కుట్టు పెట్టుకుని ఇదిగోండి స్లోగా అది ఎలా రౌండ్ తిరుగుతుందో అలా అయితే మనం రౌండ్గా వేయాలండి కట్ వర్క్కి. చాలా నీట్గా అయితే వస్తుంది ఫినిషింగు. ఇదిగోండి మనకి ఎట్లా అయితే మనకు కట్ వర్క్ ఎలా తిరుగుతుందో అలాగైతే కుట్టుకోవాలండి నీట్గా అయితే. ఇదిగోండి ఇలా అయితే కుట్టేసుకునండి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ చూసారా, నేను గుండె పిండి అయితే తీసేసుకుని ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఘాట్లు అయితే పెట్టుకోవాలండి రౌండ్ తిరిగే దగ్గర అయితే. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకైతే నీట్గా అయితే రౌండ్ తిరుగుద్ది. ఇదిగోండి ఇదిగోండి మనకి కట్ వర్క్ దగ్గర ఇదిగో చూసారా, ఇలా అయితే వెనక్కి తిప్పుకోవాలండి క్లాత్ని. ఇదిగోండి కట్ వర్క్ అయితే అదిగోండి హ్యాండ్స్. ఇలాగే రెండో హ్యాండ్ అయితే కుట్టుకుందామండి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే రెండు కుట్టేసాను. చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో కట్ వర్క్. ఇంతే అండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే చుట్టూ అయితే జాయిన్ చేసుకుందామండి. లైనింగ్ పీసు ఒరిజినల్ పీసు ఇదిగోండి నీట్గా చుట్టూ అయితే జాయిన్ చేసుకోండి. ఇదిగోండి ఇలా అయితే జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకుందామండి. ఇదిగోండి కింద పోసులు ఏమన్నా పడుతున్నాయి ఏమో అని చూసుకుంటూ అయితే కుట్టు వేస్తున్నానండి. ఇదిగోండి ఇలా అయితే చుట్టూ అయితే కుట్టు అయితే వేసుకుందామండి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ పక్కన అయితే జాయింట్ అయితే పడుతుందండి దీనికి, అది ఖర్చులోకి అయితే వెళ్ళిపోతుంది. ఇదిగోండి అక్కడ జాయింట్ అయితే వేస్తున్నాను ఒక పక్క హ్యాండ్కి. ఇదిగోండి జాయింట్ చూసారా నీట్గా అయితే వచ్చింది. హ్యాండ్స్ అయితే రెడీ అండి. ఇదిగోండి కట్ వర్క్ సరే అంత నీట్గా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది. మనకి ఒరిజినల్ పార్ట్ని రివర్స్ వేసుకుని పైన లైనింగ్ పార్ట్ వేసుకుని క్లాత్ అయితే తిప్పుకోవాలండి. క్లాత్ తిప్పేసుకుని ఘాట్లు పెట్టుకుని తిప్పేసుకోవాలండి. క్లాత్ని అయితే తిప్పేసుకుని ఇదిగోండి చుట్టూ అయితే కుట్టు అయితే వేసేస్తున్నాను. మనకి బ్యాక్ నెక్ ఎలా వేసామో అలాగే ఫ్రంట్ నెక్ కూడా అండి తిప్పేసుకోవడమే ముక్క. ఇదిగోండి నీట్గా అయితే చుట్టూ అయితే జాయిన్ చేసేసుకుందామండి. ఇదిగోండి నీట్గా అయితే జాయిన్ చేసుకుంటే అండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకుందామండి. మనకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఒకవేళ మనకి క్లాత్ ఎక్కడైనా ఏమైనా జరిగినా కూడా మనకి అడ్జస్ట్మెంట్ అవుతుందండి. క్లాత్ మనకు సేమ్ కట్ చేసుకున్నాం అనుకోండి అది అడ్జస్ట్మెంట్ అవ్వదు క్లాత్. అందుకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు అయితే ఎక్స్ట్రా తీసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి ప్రిన్స్ కట్ అయితే తీసుకున్నాను నేను. ఇదిగోండి కనుమ పట్టి ఉంటుంది కదండి ప్రిన్స్ కట్వి. ఇదిగోండి ఇవి ఒరిజినల్ ఒరిజినల్ వైపున వేసుకుని ఇదిగోండి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకుంటున్నాను నేను క్లాత్. ఇదిగోండి ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకుని ఇదిగోండి ఒరిజినల్ ఏ పక్క ఏ సైడ్ పీస్ వస్తుందో చూసుకునండి వేసుకోవాలండి. ఇదిగో నేనైతే ఖర్చులు కూడా ఇంకా కనపడకుండా అయితే వేస్తున్నానండి. ఒరిజినల్ వైపు ఒరిజినల్ బిట్ పెట్టుకుని లైనింగ్ వైపు లైనింగ్ బిట్ పెట్టుకుని అయితే నేను ఎలా అయితే కుట్టు అయితే వేస్తున్నాను. మనకి ఇదిగోండి ప్రిన్స్ కట్ అయితే కుడుతున్నాను షేపు. ఇదిగోండి ఈ పీస్ ఎలా కుట్టడం వల్ల అయితే మనకి ఖర్చు అయితే బయటికి కనపడదండి. ఇలా అయితే ఒరిజినల్ వైపు ఏమో ఒరిజినల్ పెడతా, మనకి లైనింగ్ వైపు ఏమో లైనింగ్ పెట్టి కుట్టుకుంటే అండి మనకి ఇంకా గుచ్చుకుంటాయి అన్న ప్రాబ్లం కూడా ఉండదండి. ఇంకా ఇదిగోండి చూసారా మొత్తం అయితే ఇదిగోండి మన ఖర్చు కూడా కనిపించిందండి. అలాగే ఇంకో పీస్ అయితే కుట్టుకోవాలండి ప్రిన్స్ కట్ది. ఇదిగోండి మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఆ ఘాట్లు ఎక్కడ దాకా వస్తాయో చూసుకునండి, దానికి నీట్గా అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడైతే చుట్టూ అయితే జాయింటింగ్ అయితే చేసుకుందామండి క్లాత్ని.
ఇదిగోండి మనకైతే నీట్గా అయితే వస్తుంది ప్రిన్స్ కట్ అయితేనే. ఇదిగోండి సింపుల్గా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చండి బ్లౌజ్ని. ఇదిగోండి రెండు వైపులను అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలండి. ఇదిగోండి నీట్గా జాయింట్ చేసుకుని చుట్టూ ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి చుట్టూ ఎక్స్ట్రా పీసెస్ అయితే కట్ చేసేసుకుని ఇప్పుడైతే పట్టీ అయితే వేసుకుందామండి. ఇదిగోండి కింద అయితే పట్టీ అయితే వేసుకో వేసుకోవాలండి. ఇదిగోండి ప్రిన్స్ కట్ అయితే రెడీ అండి. ఇదిగోండి నేనైతే ఇంచున్నర ఉండేటట్టు అయితే కట్ చేసుకుంటున్నానండి. మనకి ఫోల్డింగ్ గట్రా వేసుకోవడం నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి అతకైతే వేసుకుంటున్నాను, రెండు ముక్కలు అయితే పడ్డాయి. అతకైతే వేసుకుని ఇప్పుడైతే బ్లౌ బ్లౌజ్కి అయితే జాయిన్ చేసుకుందామండి. ఇదిగోండి ఇలా అయితే ఇదిగోండి ఒరిజినల్ వైపున ఇది వేసుకుని పై వైపున అయితే వేసుకుని కుట్టు అయితే వేసుకుని ఇదిగోండి దాన్ని అయితే మడత అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఇదిగోండి దాన్ని నీట్గా అయితే జాయింటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇదిగోండి కట్ పెట్టుకోవాలండి. కట్ కట్టలు పెట్టుకుంటే మనకి నీట్గా అయితే తిరుగుతుందండి బ్యాక్కి. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకుని చేసుకుంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మిషన్ కుట్టు అయినా వేసేసుకోవచ్చు. నేనైతే మిషన్ కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి ఇంక ఇలా అయితే ఇంకా జిప్ వేసుకుంటే ఇంక చేతి పని కూడా ఉండదండి. ఇంకా ఇంకా హుక్స్లు వేసుకుని తాళ్ళు వేసుకుని అంత పని అయితే ఉండదండి. నీట్గా ఎలా కుట్టేసుకోవడం వేసేసుకోవడం బ్లౌజ్ అండి. మనకి ఫిట్టింగ్ కూడా బాగుంటుందండి. జిప్ వల్ల అంత కంఫర్ట్గానే ఉంటుంది కానీ ఇబ్బందిగా అయితే ఏమి ఉండదు జిప్ వల్ల. ఇదిగోండి front part, back part, hands. ఇప్పుడైతే అతికేసుకుందామండి. Back part, front part, shoulders అయితే అతుక్కుందాం. ఇదిగోండి చూసుకోండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ నీట్గా దాని మీద ఒకటి పెట్టుకుని అయితే ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టు అయితే జాయింటింగ్ చేసుకుని రెండు కుట్లు అయితే వేసుకుంటున్నానండి. అలాగే రెండు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి రెండోది. ఇదిగోండి రెండు కుట్లు అయితే వేసుకుంటేనే మనకి గట్టిగా అయితే ఉంటుందండి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్న దారాలు అయితే కట్ చేసుకుంటున్నానండి ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు అయితే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నానండి. మనకి లోతు తీసుకున్న వైపు ఏమో ఫ్రంట్ రావాలండి, లోతు తీయలేని వైపునేమో బ్యాక్కి రావాలండి. ఇది మనం అక్కడ ఘాట్లు అయితే పెట్టుకున్నాం కదండి, ఆ ఘాట్ అయితే మనకి ముందు పాటు వచ్చేటట్టు అయితే వేసుకోవాలండి. మనకు గుర్తు తగులుతాయండి. మనకి ముందు లోతు తీసుకున్నదేమో ఫ్రంట్ పార్ట్, లోతు తీయిందేమో బ్యాక్ పార్ట్కి అయితే రావాలి. ఇదిగోండి అలా అయితే రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. రెండేసి కుట్లు అయితే వేసుకోవాలి.
ఇదిగోండి, రెండు కుట్లు వేసుకోవడం వల్ల మనకైతే గట్టిగా అయితే ఉంటుందండి క్లాత్. ఇదిగోండి, ఇలా అయితే రెండు కుట్లు వేసేసుకుని అలాగే రెండో హ్యాండ్ కూడా అతికేసుకోవడమే అండి. అతుకుని ఇప్పుడైతే ఇగోండి మన హ్యాండ్ లూజ్ వచ్చేమో ఐదు ఇంచులు కదండి. ఐదు ఇంచులు తీసుకుని నడుమేమో ఇరవై తొమ్మిది ఇంచులు, ఇరవై తొమ్మిది ఇంచులు నడానికి కూడా మార్కింగ్ అయితే వేసుకున్నాను ఏడు పావు ఇంచులు. ఇదిగోండి రెండు చేతులకి నడానికి అట్లా వేసుకుని ఇదిగోండి ఇక్కడైతే నేనైతే సైడ్ జాయింట్స్ అయితే వేస్తున్నానండి. ఇదిగోండి నీట్గా ఇదిగోండి ఖర్చు అయితే పైకి పెట్టుకుని ఇదిగోండి చివరి దాకా అయితే వేసేసుకోవాలండి. అలాగే మీకు ఎన్ని కుట్లు కావాలంటే అన్నండి, నా మూడు వేసుకుని అయితే సరిపోతుందండి. మూడు లేదా నాలుగు వేసుకుంటే సైడ్ జాయింట్స్ వేసుకుని ఇదిగోండి బ్లౌజ్ అయితే రెడీ, boat neck blouse. ఇదిగో చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.